అంటే కొంతమంది మూవీ బాగాలేదన్న రివ్యూస్ వస్తున్నాయి కదా.
అంటే అది వాళ్ళ ఏమంటారు, వాళ్ళ ఇంటెన్షన్.
ఆ,
మాకైతే మహేష్ బాబు అంటే పిచ్చి, దానికి బదులు it was good అండి.
ఉమ్, ఆ,
Songs and movie and the dialogues and the punches is very good, excellent, super అనుకోండి.
ఆ, ఆ. ఓకే, ఓవరాల్గా మూవీ గురించి ఏం చెప్తున్నారు?
మొత్తం సెంటిమెంట్ మూవీ అండి, mother sentiment.
Um, ఒక్క నిమిషం.
10 out of 10 అండి, 10 out of 10.
ఆ, ఆ. ఈ
అంటే
అంటే స్టోరీలో మీకు ఏం నచ్చింది మేడం బాగా?
మదర్ క్యారెక్టర్, మదర్ గురించి ఎమోషన్ అయితే తట్టుకోలేము.
ఆ,
ఎక్స్ట్రాడినరీ ఫ్యామిలీ మూవీ అండి ఇది.
రమ్యకృష్ణ గారు, మహేష్ బాబు గారు లాస్ట్లో కూర్చొని ఈయన కుర్చీలో కూర్చుంటే వెనకాల రమ్యకృష్ణ గారు డైలాగ్స్ అవన్నీ ఎలా అనిపించాయి మీకు?
చాలా బాగున్నాయి అసలు, ఇంకా బాధేస్తుంది, ఎమోషనల్ అయ్యాం.
ఎమోషనల్ అయ్యారా?
చాలా బాగుంది. డాన్స్ మాత్రం అదరగొట్టారు మహేష్ బాబు గారు. హీరోయిన్
అంటే ఇప్పటివరకు ఏ సినిమాలో వేయలేదు అంత డ్యాన్స్, ఈ సినిమాలో వేసారంటారా?
లేదు దీంట్లో ఎనర్జీ లెవెల్స్, ఆ heroine combination it's excellent, it was excellent అండి.
ఓకే, శ్రీలీల గారి డ్యాన్స్ ఎంత ఎలా అనిపించింది మీకు? శ్రీలీల హీరోయిన్.
చాలా బాగుంది అసలు. ఆమె డాన్స్ కోసమే వచ్చాను, but by the time I'm the fan of Mahesh Babu. It was excellent. ఇదిగో మా పిల్లలు కూడా అది దానిలో వాళ్ళ గురించే మార్నింగ్ ఫస్ట్ డే టికెట్స్ దొరకలేదు, సెకండ్ డే ట్రై చేసి మరీ వచ్చాము.
ఓకే, అంటే బయట చాలా వరకు నెగిటివ్ టాక్ వస్తుంది మేడం, సినిమా బాగాలేదు, బోరింగ్ ఉందా, మీకేమైనా అనిపించిందా?
లేదు లేదు, చాలా బాగుంది. Ranbir Kapoor daddy sentiment Animal, ఇది Mahesh Babu mother sentiment.
Animal mother.
It was excellent. Mother గురించి అయితే నాకే ఏడుపు వచ్చేసింది.
సో మెయిన్లీ మహేష్ బాబు గారు డైలాగ్స్ కానీ కామెడీ టైమింగ్ కానీ ఎలా అనిపించింది?
చాలా బాగుందండి. పంచులు అయితే ఒక క్షణం కూడా ఆగలేము, కంటిన్యూస్ స్మైల్, ఫుల్ నవ్వుకుంటూనే ఉన్నాము.
ఫుల్ నవ్వుకుంటూనే ఉన్నారా?
It was excellent. మా పిల్లల్ని అడగండి కావాలంటే, it was excellent.
okay, Fights కానీ అవన్నీ ఎలా అనిపించింది?
చాలా బాగుందండి. మహేష్ బాబు గురించి ఇంకా చెప్పనవసరం లేదు. పంచుల కోసము కుర్చీ మడతెట్టినట్టే ఉంది.
సాంగ్ ఒకటి కుర్చీ తాత సాంగ్ ఉంది కదా, ఎలా అనిపించింది?
అవునా? ఎంజాయ్ చేశారా సాంగ్ బాగా?
Full full we came for that song only especially.
Mahesh Babu గారు చార్మింగ్ గా ఉన్నారు ఈ సినిమాలో బాగా.
చాలా ఎనర్జెటిక్, 48 లెక్క లేరు, ఎనర్జెటిక్ గా ఉన్నారు.
అసలు 48 లాగా అస్సలు లేరు.
Thanks అండి.
సో ఈ సంక్రాంతికి మంచి సినిమా అంటారా ఇది?
సూపర్ అండి, సూపర్ అంటే సూపర్. ఏ సినిమా లేదనుకోండి, మహేష్ బాబు ఎనర్జీ లెవెల్స్ అయితే ఎక్సలెంట్. ఆ పాట కుర్చీ మడతెడితే అయితే మడతెట్టినట్టే ఉంది.
సో ఈ సంక్రాంతికి ప్రస్తుతం 3 సినిమాలు వచ్చినాయి మేడం, సైంధవ్, గుంటూరు కారం అండ్ హనుమాను.
మాకైతే గుంటూరు కారం ఎక్సలెంట్ అండి, Super అండి.
Okay, thank you.
Okay madam.
Thank you.